ప్రజాపాలన హోంశాఖ విజయోత్సవాల భాగంగా నిర్వహించిన ఆక్టోపస్ దళాల విన్యాసాలు విశేషంగా ఆకట్టుకున్నాయి. తీవ్రవాద నిర్మూలనలో 2007లో ఏర్పడిన ప్రత్యేక దళం ఆక్టోపస్ అప్పటి నుంచి అనేక ఆపరేషన్లలో ఈ దళాలు సాహసోపేతంగా పోరాడాయి. దాడుల సమయంలో వీరోచితంగా ఎలా పోరాడతారో చేసి చూపించారు. అనంతరం పోలీస్ శాఖలోని పలు జాగిలాలు తమ విన్యాసాలతో అందరినీ ఆశ్చర్యపరిచాయి.
Commando position. Number 1 combo. Ready, go. Number 2 combo. Ready, go. High kneeling position. High kneeling position, commando.
Further ఎవరైనా వస్తున్నారో దాని గురించి ఆ యొక్క స్కానింగ్స్. అతన్ని మాటలో పెట్టి డైవర్ట్ చేస్తూ వెనక నుంచి ఒక కమాండో వెళ్ళి అతన్ని కంప్లీట్గా టేక్ డౌన్ చేస్తూ అక్కడి నుంచి హోస్టేజ్ని.